హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బెల్లం పరమాన్నంని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పరమాన్నం ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. పెసరపప్పు చక్కగా వేగితేనే పరమాన్నం రుచిగా ఉంటుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత పరమాన్నం ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల పరమాన్నం స్ట్రక్చర్ బాగుంటుంది. నెక్స్ట్ మనం ముందుగా వేయించిన పెసరపప్పును తీసుకున్నాను. పెసరపప్పుని పావు కప్పు నుంచి అరకప్పు వరకు తీసుకోవచ్చండి. ఇప్పుడు నీళ్లు పోసి ఈ పప్పు బియ్యంని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచామో అదే కప్పుతో మళ్ళీ నీళ్ళని కొలిచి తీసుకోవాలి. ముందుగా మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకొని ఈ పప్పు బియ్యంని ఒక గంట పాటు నానబెడుతున్నాను. టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా నానబెట్టుకుంటే పరమాన్నం త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇక్కడ నేను ఒక గంట పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు బియ్యం ఇలా చక్కగా నానాలి. ఆ తర్వాత మనం ముందుగా ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు తీసుకుంటున్నాను. అలాగే రెండు కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. మొత్తం నాలుగు కప్పుల నీళ్లు, రెండు కప్పుల పాలు తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యంకి నాలుగు కప్పుల నీళ్లు, రెండు కప్పుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి హై ఫ్లేమ్లో పొంగొచ్చే వరకు ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు పొంగొచ్చిన తర్వాత మూత తీసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి అన్నం పప్పు మెత్తగా ఉడికించాలి. పప్పు బియ్యం మెత్తగా ఉడికితేనే పరమాన్నం రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం గంట పాటు నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. ఇక్కడ నేను ఈ పరమాన్నం కోసం నాలుగు కప్పుల నీళ్ళు, రెండు కప్పుల పాలు తీసుకున్నాను కదా. ఒకవేళ పాల క్వాంటిటీ పెంచుకోవాలి అనుకుంటే నీళ్ళు కొంచెం తగ్గించి పాలు పెంచుకోవచ్చండి. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం అలాగే పెసరపప్పు ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత వెంటనే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం బియ్యం ఏ కప్పుతో అయితే కొలిచామో మళ్ళీ అదే కప్పుతో బెల్లం తురుముని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరో పావు కప్పు బెల్లం తురుముని తీసుకోవచ్చు. ఈ బెల్లం తురుముని ఇలా మధ్యలో కనేసి ఒక్క రెండు నిమిషాలు వదిలిపెడితే బెల్లం అంతా కూడా చక్కగా మెల్ట్ అవుతుందండి. బెల్లం తురుము వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టద్దు, అలా పెడితే పాలు విరిగిపోతాయి. బెల్లం తురుము వేసి లో ఫ్లేమ్లో నిదానంగా అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు ఇలా ఉడికించి ఆ తర్వాత నేతిలో వేయించిన డ్రైనట్స్ని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా అన్నంలో చక్కగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే నేను నేతిలో డ్రైనట్స్ని వేయించానండి. ఆ డ్రైనట్స్ని సగం వరకు వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యిని, నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి.
పరమాన్నం ఈ కొలతలతో ప్రిపేర్ చేసామంటే చాలా రుచిగా ఉంటుందండి. చల్లారినా కానీ గట్టిపడదు. అలాగే పాలు కూడా అస్సలు విరగవు. చూశారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్తో పరమాన్నం టేస్టీగా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.